చంద్రబాబుని అరెస్ట్ చేయడం టీడీపీకి ప్లస్ అంటారా మైనస్ అంటారా? ఎందుకంటే ఆయన జనాల్లోకి వెళ్ళి కరెక్ట్గా తిరుగుతున్న టైంలో ఆయన 1.5 month 2 months kill అయిపోయింది.
మైనస్ అనుకుని ఆయన అరెస్ట్ చేశాడు. 2 months, 2.5 months యాక్చువల్గా. ఎస్, కానీ దానివలన ఆయన సమయం కిల్ అయినా ఆయన ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోవటానికి మార్గం సుగమం చేశాడు.
అంటే ఇంతకుముందు సుగమం లేదా?
ఇంతకుముందు లేదు అని అంటలా, ఆయన దారిన ఆయన్ని తిరగనిచ్చుంటే రావాల్సిన ఇంపాక్ట్ కన్నా ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ తీసుకొచ్చాడు డెఫినెట్గా. అంటే ఆయన ఏం చేశారనేది ఆయన చెప్పుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టినప్పుడు ప్రజలే డీప్గా వెళ్ళి ప్రజలే చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటే గొప్పలు చెప్పుకున్నట్టు అయింది. కానీ ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఆయన చేసిన మంచిని జనాలు గుర్తించేలా చేసి, ఎప్పుడైతే జనం వాళ్ళలో వాళ్ళు అరే ఇంత చేశాడు కదా, ఆయన ఇలా చేశాడు, పైగా ఆ తెలివి తక్కువతనానికి పరాకాష్ట ఏంటంటే ఇసుక ఉచితంగా ఇచ్చాడని చెప్పి కేసు పెట్టాడు. అసలు బుద్ధి ఉంది వీడికి? ఉచితంగా ఇచ్చాడని ఎవడన్నా కేసు పెడతాడండి? అది జనాల్లో ఎలా వెళ్తుంది?
ఇప్పుడు మీరు కూడా జగన్ మీద వేశారు కదా సార్, ఆయన బెయిల్ రద్దు చేయాలని, అది ఎక్కడ దాకా వచ్చింది?
సుప్రీంకోర్టులో నోటీసులు ఇచ్చారు జనవరి 5వ తారీఖు.
మీ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అప్పుడు అరెస్ట్కి? అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసి కొట్టారని చెప్పి అప్పుడు చెప్పారు కదా మీరు, ఆ దానికి ఆ రియాక్షన్కి ఇప్పుడు మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే రిటర్న్ గిఫ్ట్ కోర్టు ద్వారా వస్తుందా రాదా నాకు నమ్మకం లేదు.
కానీ సుదీర్ఘంగా మీరు పోరాటం చేస్తున్నారు,
నా పోరాటం నేను చేస్తున్నా.
అది న్యాయ పోరాటం అని మీరు నమ్ముతున్నారా బలంగా?
నేను చేసేది న్యాయ పోరాటమే, కానీ నా పోరాటంలో నాకు న్యాయం దక్కుతుంది అన్న విశ్వాసం నాకుంది, కాస్త అపనమ్మకం కూడా ఉంది.
ఎందుకు ఆ గిల్టీ ఫీలింగ్?
ఎందుకు అంటే మరి ఇక్కడ
ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొంచెం చాలా మంచి బాండింగ్ ఉండేది ఒకప్పుడు. అప్పట్లో జేడీ లక్ష్మీనారాయణనే మీరు అలా కాదు ఇలా కాదని చెప్పి ఇప్పుడు ఆయన దగ్గర నుంచి బయటకు వచ్చారు కదా మీరు. సో ఆ గిల్టీ ఫీలింగ్కి ఆన్సర్ అదేనా?
ఇది
అప్పట్లో జగన్ గారిని జేడీ లక్ష్మీనారాయణ ఏదో అన్నాడని చెప్పి ఆయన్ని కూడా ఒక మాట అన్నారు మీరు, ఆయనతో కొంచెం వైరం పెట్టుకున్నారు.
అంటే నేననేది
అలాంటి వ్యక్తిని ఇప్పుడు కాదని చెప్పి అక్కడ బయటకు వచ్చేసారు కదా, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి.
నేను ఆ పార్టీలోనే ఉన్నా, వాళ్ళు పంపట్లా.
ఎందుకు అసలు ఏంటంతా?
అంటే వాళ్ళు నన్ను డిస్క్వాలిఫై చేయాలని పాపం కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అతని వెనకాల ఉన్న తొట్టి గ్యాంగ్ అంతా కూడా పాపం చాలా కాళ్ళ వేళ్ళ పడ్డారు, కానీ పని జరగల.
మిమ్మల్ని పార్టీలో ఉంచి ఇంత ఇచ్చేయాల్సిన చిత్రవత చేయాల్సిన అవసరం ఏముంది? పంపించేయచ్చు కదా ఒకవేళ.
చెప్పాను కదా, వీళ్ళకి లేదమ్మా, బుర్రలేదు. బుర్ర ఉంటే నన్ను ఎప్పుడో ఎక్స్పెల్ చేయాలి పార్టీలోంచి. అలా చేయగలిగింది వదిలేసి చేయలేని దాన్ని వెంట పడుతున్నారు. నన్ను ఎలా డిస్క్వాలిఫై చేస్తారు? నేను పార్టీకి అగేన్స్ట్గా ఎప్పుడు మాట్లాడాను, ఏం మాట్లాడాను?
మీరు లెగిస్తే చంద్రబాబు సపోర్ట్గా మాట్లాడతారు కదా.
నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలకు ఎగెన్స్ట్గా మాట్లాడతాను.
వాళ్ళు ఏమంటున్నారు, మీ ఆయనకి వ్యతిరేకం అంటే వీళ్ళకి పాజిటివ్ అయినా కదా. అక్కడ ఉంది రెండే పార్టీలు, ఒకటి టీడీపీ, ఒకటి వైసీపీ.
అది అయి ఉండొచ్చు. నేను ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని నేను వ్యతిరేకిస్తున్నా. వీళ్ళు తప్పులు చేస్తే, ఇప్పుడు సారా తాగి ఇతను తయారు చేసేది సారా కన్నా వరస్ట్. ప్రభుత్వం మోరార్లెస్ వీళ్ళ కొలీగ్ రెడ్లే అన్ని ఫ్యాక్టరీలు అన్నీ తీసుకుని రన్ చేస్తున్నారు.
వాళ్ళు ఏమంటారు ఇదే ప్రశ్నకి?